హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో సొంత ఇంటి నిర్మాణం కోసం లేదా డ్రీమ్ హౌస్ కోసం డబ్బుల్ని ఎలా ప్లాన్ చేయాలక్క, ఎలా పోగు చేసుకోవాలక్క, ఎలా దాచుకోవాలక్క అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడుగుతూ ఉన్నారు కదండి. ఈ వీడియోలో సొంత ఇంటి నిర్మాణం కోసం మనం ముందే అంటే ఇల్లు కట్టుకోకముందే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తానండి. రానున్న వీడియోస్లో మీ ఆదాయానికి బట్టి మీరు ఎలా సొంత ఇంటి ప్లాన్ చేసుకోవాలి అనేది కొన్ని వీడియోస్ రూపంలో రానున్న వీడియోస్లో అయితే షేర్ చేస్తాను. ఇప్పుడైతే ప్రస్తుతానికి సొంత ఇల్లు కట్టుకునే ముందు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మనీ పరంగా అనేది ఈ వీడియోలో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. సొంతింటి కల అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది కదండి. కాబట్టి దానిని మనం నిలబెట్టుకోవాలి అనుకుంటే సొంతింటి కల అంటే ఇల్లు కట్టుకోకముందే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇల్లు కట్టిన తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేవి ఈ వీడియోలో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. ఏమంటే చాలామంది సొంతింటి కలని నెరవేర్చుకోవటానికి అప్పు చేసో లోన్ పెట్టుకునో ఎలాగైతే ఒక సొంత ఇల్లు అయితే కట్టుకుంటారండి. కానీ అది కాస్త అంటే ఒక 5-6 సంవత్సరాల తర్వాత మళ్ళీ తిరిగి అమ్ముకోవాల్సిన పరిస్థితి కూడా వస్తుందండి. కాబట్టి మనం ఏ ప్లానింగ్ చేసుకున్నా సరే సొంత ఇంటి కోసం అది లైఫ్ లాంగ్ ఉండాలి. కాబట్టి ముందే అంటే ఇల్లు కట్టుకోకముందే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఈ వీడియోలో చూసేద్దాము. దానికంటే ముందు ఈ వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో ఐడియాస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ ఎంతో కొంత యూస్ఫుల్గా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. సొంతిల్లండి, own house కోసం కలలు కనేవారు చాలామందే ఉంటారండి. అసలు ఫస్ట్ ఇల్లు కట్టుకోవడానికి ముందు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో ఇప్పుడైతే చూసేద్దామండి. ఏమంటే చాలామంది ఫస్ట్ జాబ్ రాగానే చాలామంది అనుకునేటటువంటి విషయం ఏమిటి అంటే, అయితే మనం ఇల్లు తీసుకోవాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాం. ఎందుకంటే వృత్తిరీత్యా వేరే చోట ఉంటే కనుక అక్కడ అపార్ట్మెంట్లోనో లేదా రెంట్ హౌస్లోనో ఉంటూ ఉంటాం. కాబట్టి రెంట్ హౌస్ కష్టాలని, రెంట్ హౌస్ ఇబ్బందుల్ని భరించలేక own house తీసుకోవాలి అనుకుంటాము. లేదా own house లేదనుకోండి, ఏదో కాస్త చిన్నదో పెద్దదో ఒక own house ఉండాలి అని చెప్పేసి సొంత ఇంటి నిర్మాణం కోసం తాపత్రయపడుతూ ఉంటాము. లేదా ఆల్రెడీ మనకి ఊరిలో ఒక ఇల్లు ఉందనుకోండి, మన వృత్తిరీత్యా వేరే చోట ఉన్నప్పుడు ఊరిలో ఒక ఇల్లు ఉన్నప్పుడు ఆ ఇల్లు సరిపోకపోతేనో కొంచెం పెద్ద ఇల్లు కట్టుకోవాలని అనుకుంటూ ఉంటాం కదా. సరే, ఇప్పుడు నేను చెప్పే విషయం ఏంటంటే ముందు మీరు ఇల్లు ఎక్కడ కొనుక్కోవాలనుకుంటున్నారు అనేది ఒక క్లారిటీ మీకు ఉండాలండి. అంటే వృత్తిరీత్యా మీరు ఉండేటటువంటి ప్లేస్లో కొనుక్కోవాలనుకుంటున్నారా లేదా మీ ఓను ఊర్లో కొనుక్కోవాలనుకుంటున్నారా అనేది మీరు ఫస్ట్ డిసైడ్ అవ్వండి. ఎందుకంటే చిన్న చిన్న టౌన్స్లో కావచ్చు, పెద్ద పెద్ద టౌన్స్లో కావచ్చు, పల్లెటూరుల్లో కావచ్చు, ఏరియాని బట్టి మనకి ప్లేస్ కాస్ట్ అనేది మారుతుంది. ప్లేస్ అంటే ఇక్కడ స్థలం అండి. అంటే మనం ఇల్లు కట్టుకోవాలంటే ఒక ల్యాండ్ తీసుకోవాలి కాబట్టి ల్యాండ్ కాస్ట్ అనేది కూడా మారుతుంది. ఇప్పుడు పల్లెటూరులో ఉందనుకోండి సెంటు ఒక విధంగా ఉంటుంది రేటు, పట్టణాల్లో ఉందనుకోండి సెంటు మరొక విధంగా ఉంటుంది రేటు. అంటే మా సైడు భూమిని సెంట్లలో కొలుస్తారండి, అందుకని నేను సెంట్లలో చెప్తున్నాను. అదే హైదరాబాదు, బెంగళూరు లాంటి సిటీస్లో కొనుక్కోవాలనుకోండి, అక్కడైతే కోట్లో పెట్టాల్సి ఉంటుంది. ఒక చిన్న అపార్ట్మెంట్కే అక్కడ కొన్ని లక్షలనే వెచ్చించాల్సి ఉంటుంది. కాబట్టి ముందు మీరు ఇల్లు ఎక్కడ కొనుక్కోవాలి అనుకుంటున్నారో అక్కడ మీరు ప్లాన్ చేసుకోండి. కొన్ని కొన్నిసార్లు జాబ్స్ మారుతూ ఉంటాయి, వృత్తిరీత్యా మనం ఒకే చోట ఉండకపోవచ్చు. అలాంటప్పుడు సొంత ఇల్లు అనేది ఎక్కడ కట్టాలి అనుకుంటున్నారు అనేది డిసైడ్ అవ్వండి ఫస్ట్. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే వాళ్ళు చెప్పారనో వీళ్ళు చెప్పారనో అపార్ట్మెంట్లు అయితే తీసేసుకుంటూ ఉంటాము. మళ్ళీ మనకి ట్రాన్స్ఫర్ అవ్వటమో లేదంటే వృత్తిరీత్యా వేరే ఊరు వెళ్ళటమో ఇలా జరిగినప్పుడు అనవసరంగా మనం ఇక్కడ మళ్ళీ అపార్ట్మెంట్కి లోను కట్టాలి, మళ్ళీ మనం వెళ్ళిన చోట ఇంటికి రెంటు కట్టాలి. కాబట్టి ఆలోచించుకుని మీరు ఎక్కడ కొనుక్కోవాలి అనేది డిసైడ్ అవ్వండి. ఉదాహరణకి మీరు డిసైడ్ అయ్యారు, ఒక ప్లేస్ అయితే డిసైడ్ అయ్యారు. అందులో మీరు అపార్ట్మెంట్ తీసుకోవాలనుకుంటున్నారా, own house తీసుకోవాలనుకుంటున్నారా అనేది కూడా డిసైడ్ అవ్వండి. ఎందుకంటే రెండింటికి ప్లానింగ్స్ అనేవి వేరేగా ఉంటాయి కదా. మీరు హౌసు విడిగా కట్టించుకోవాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా సైట్ అయితే తీసుకోవాలి, స్థలం అయితే తీసుకోవాలి. కాబట్టి own house అంటే సొంతంగా ఇండివిజువల్గా హౌస్ కట్టించుకోవాలి అనుకున్నప్పుడు స్థలం తీసుకోవాలి. కాబట్టి ముందు స్థలం కొనుక్కోవడానికి ప్లాన్ చేసుకోవాలండి. సరే, ఇప్పుడు స్థలం తీసుకుని ఇల్లు కట్టుకోవాలనుకున్నా లేదా అపార్ట్మెంట్లో ఒక ఫ్లాట్, ఒక అపార్ట్మెంట్ తీసుకోవాలి అని చెప్పేసి అనుకున్నా, అంటే ఒక ఇల్లు తీసుకోవాలి అనుకున్నా, మనం అనుకున్న బడ్జెట్ కన్నా ఎప్పుడూ కూడా 20% ఎక్కువ మనీ ఉండేటట్టే చూసుకోవాలండి. ఎందుకంటే మనం అనుకున్న బడ్జెట్ కన్నా కాస్త మనీని ఎక్కువగానే దాచుకొని ఉంచుకోవాలి, లేదా ఎక్కువగానే అవుతుంది అని చెప్పేసి అనుకోవాలండి. ఎందుకంటే మనకి ఏమి నచ్చుతాయో తెలియదు. అది ఇంటీరియర్ కావచ్చు, లేదంటే ఇంటికి వేసే టైల్స్ కావచ్చు, రకరకాలుగా ఉంటూ ఉంటాయి కదండి. ఇంటి నిర్మాణానికి రకరకాల ఖర్చులు ఉంటూ ఉంటాయి. మనం ఎలాంటి డిజైన్స్ వేయించుకుంటున్నాము, ఎలాంటి మోడల్లో ఇల్లు కట్టించుకుంటున్నాము, ఇది కూడా మనం ఆలోచించాలి. కాబట్టి మనం అనుకున్న దానికన్నా కూడా ఒక 20% మనీ ఎక్కువ ఉండేటట్లు చూసుకోవాలండి. అలాగే హోమ్ లోన్కి కనుక వెళ్తే, అంటే లోన్ తీసుకుని కనుక ఇల్లు కట్టుకోవాలి అని చెప్పేసి అనుకుంటే కనుక ఖచ్చితంగా 20% డౌన్ పేమెంట్ కట్టేటట్టు ప్లాన్ చేసుకోవాలండి. అంటే 20% అంటే 20% డబ్బులు మన దగ్గర ఉండేటట్టు మనం ప్లాన్ చేసుకోవాలన్నమాట. అంటే జస్ట్ మీకు ఉదాహరణకు చెప్తున్నానండి, మీకు అర్థం అవడం కోసం చెప్తున్నాను. మీరు హోమ్ లోన్ తీసుకోవాలి అనుకున్నప్పుడు ఉదాహరణకి మీ ఇయర్లీ శాలరీ వచ్చేసి 10 lakhs ఉందనుకుందామండి. జస్ట్ మీ ఆదాయం సంవత్సరానికి ఒక 10 లక్షలు ఉంది అనుకుందాము. ఏమండి, ఇది జస్ట్ ఉదాహరణకే మీకు అర్థమయ్యేటట్టు చెప్పడం కోసమే అనమాట.
అంటే అప్పుడు మీ హోమ్ లోన్ ఎంత ఉండాలంటే 5 టైమ్స్ ఎక్కువ ఉండొచ్చు, పర్వాలేదు, కట్టుకోగలం. అంటే 10 లక్షల సంవత్సరం నికర ఆదాయం అయితే కనుక 5 టైమ్స్ అండి, అంటే 10 × 5 అంటే మీరు ఒక 50 లక్షల ఇల్లు అనేది తీసుకోవచ్చు అనమాట. ఇలా ప్లాన్ చేసుకోవడం వల్ల ఏంటి అంటే ఒత్తిడి లేకుండా హోమ్ లోన్ అనేది తీసుకోగలుగుతాము. అలానే ఒత్తిడి లేకుండా హోమ్ లోన్ అనేది క్లియర్ చేయగలుగుతాము. ఇలా క్లారిటీగా ఉండాలండి. అలా అని చెప్పి ఈ 50 లక్షలకే అయిపోతుంది అని చెప్పేసి చాలామంది అనుకోవచ్చండి, కానీ తప్పు. 50 లక్షలకు అవ్వదండి. మనం 50 లక్షలు అనుకుంటే ఖచ్చితంగా ఒక 70 లక్షలు 75 లక్షలు అవుతుందండి. అలానే ఇంకొక పాయింట్ ఏంటి అంటే హోమ్ లోన్ తీసుకున్నప్పుడు హోమ్ లోన్ అనేది 20 సంవత్సరాల లోపే కట్టేసేటట్టు ప్లాన్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఆలోచించుకోవాలండి. అంతేగాని వాళ్ళు కొనుక్కోమంటున్నారు, వీళ్ళు కొనుక్కోమంటున్నారు, మన దగ్గర ఎలాగా డబ్బులు ఉన్నాయి కదా, ఒక ఎఫ్డీలో ఒక 20 లక్షలు ఉన్నాయి కదా, వాటితో కొనేసేద్దాము, లేదు అంటే ఇప్పుడు చౌకగా ఉంటుంది తర్వాత మళ్ళీ కొనుక్కోలేమేమో, ఇప్పుడు అప్పు చేసైనా కొనేద్దాము, ఇలా ఆలోచించకూడదండి. అలా ఆలోచించే వాళ్ళు చాలామంది ఉంటారు. అలా ఆలోచించే ఇల్లు కొనుక్కున్న వాళ్ళు ఉంటారు. లోన్లు కట్టలేక ఇబ్బందులు పడి ఇల్లు అమ్ముకున్న వాళ్ళు కూడా చాలామందే ఉన్నారండి. ఏమండి, ఈ రోజుల్లో 10 మంది ఇల్లు కట్టుకుంటే ఇద్దరు ముగ్గురు ఖచ్చితంగా అమ్మేస్తూ ఉన్నారండి. కాబట్టి ఆలోచించుకుని కొనుక్కోవాలి. Own house, own house, dream house, dream house అని అనుకుంటే సరిపోదండి, దానిని నిలబెట్టుకోగలగాలి. సరే, ఇప్పుడు ఉదాహరణకి మీరు 50 లక్షల రూపాయల హోమ్ లోన్ అయితే తీసుకోవాలి అని చెప్పేసి అనుకుందామండి. జస్ట్ ఉదాహరణకి అనుకుంటున్నారు అనుకుందాము. ఇంట్రెస్ట్ వచ్చేసి 5 to 8% ఉంటుంది, ఇంకా ఎక్కువ కూడా ఉండొచ్చు. నేను జస్ట్ ఉదాహరణకే చెప్తున్నానండి. నేను ఒక ఉదాహరణకి 8% ఇంట్రెస్ట్ చెప్పిన చూస్తున్నాను. జస్ట్ ఉదాహరణకి మీకు చెప్పడం కోసమే. 8% ఉంటుంది అక్క, 10% ఉంటుంది, 12 ఉంటుంది, ఇంకా ఎక్కువ ఉంటుంది అని మళ్ళీ కామెంట్ సెక్షన్లో అడుగుతారు కాబట్టి ముందే చెప్పేస్తున్నాను. ఇది జస్ట్ ఎగ్జాంపుల్కి మాత్రమేనండి. లోన్ టైం వచ్చేసి 10 నుండి 15 సంవత్సరాలు అనుకుందాము. లోన్ అమౌంట్ వచ్చేసి 50,000 అండి. ఇంట్రెస్ట్ అంటే వడ్డీ ప్రత్యేకించి మీకు 10-15 సంవత్సరాలకు గాను, ఇది కూడా ఉదాహరణకేనండి, ఎంత అవుతుందా అని మీరు అనుకోని అవసరం లేదు, జస్ట్ ఉదాహరణకు చెప్తున్నానండి. 22,79,656 రూపాయలు అవుతుందండి. అప్పుడు మొత్తం ఎంత అవుతుందండి అంటే మనం అనుకున్నది 50 లక్షలు, కానీ లోన్ తీరాక అంటే ఇంట్రెస్ట్ అంతా కలిపిన తర్వాత మనకి 72,79,656 రూపాయలు అవుతుందండి. అనుకున్నది 50 లక్షలే, కానీ మనం లోన్ అంతా క్లియర్ అయ్యేసరికి మనం ఇంత కడతామన్నమాట. అంటే 72,79,656 రూపాయలు కడతామన్నమాట. కాబట్టి ఎప్పుడైనా సరే ఇల్లు కట్టుకునేటప్పుడు అనుకున్న అమౌంట్ కన్నా ఎక్కువ మనీనే పెట్టాలండి ఇంటికి. ఇంకొకటి కూడా గుర్తుపెట్టుకోవాలండి, పెళ్లి చేసి చూడు ఇల్లు కట్టి చూడు అంటారు కదండి. ఇంటికి పెట్టిన పెట్టుబడి పెళ్ళికి అయినటువంటి ఖర్చు తిరిగి రావండి. కాబట్టి ఆలోచించుకుని పెట్టుబడి అనేది పెట్టాలి. అనుకున్న అమౌంట్ కన్నా కాస్త అమౌంట్ ఎక్కువే అవుతుంది, ఇది కూడా చూసుకోవాలండి. అలానే ఒక్కొక్కసారి కొంతమంది ఏంటి అంటే ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కింద అపార్ట్మెంట్స్ కానీ, లేదంటే విల్లాస్ కానీ, లేదంటే ఇండివిజువల్ హౌస్ కానీ, లేదంటే చిన్న చిన్న ఇల్లులు కానీ కొంటూ ఉంటారు. రెంట్లు వస్తాయి కదా అన్న పర్పస్ తోటి. తప్పులేదండి, డబ్బులు ఉంటే అలా కూడా కొనుక్కోవచ్చు. ఒకవేళ ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కింద కనుక అపార్ట్మెంట్ కనుక కొనుక్కున్నట్లయితే రెంట్ అయితే వస్తుందండి, కానీ అపార్ట్మెంట్ విలువ ఎప్పుడూ తగ్గుతూనే ఉంటుందండి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. అలానే ఇన్వెస్ట్మెంట్ కింద ఒక ఇల్లు ఏదైనా కొనుక్కోవాలి అనుకుంటే కనుక ఇంటి విలువ కూడా తగ్గుతుందండి. ఇది కూడా ఆలోచించుకోవాలి. ఇల్లు కూడా సెకండ్ హ్యాండే అవుతుంది, ఇంటి విలువ కూడా తగ్గుతుందండి. ఇలాంటివి ఏంటంటే పెద్ద పెద్ద సిటీస్లో ఓకే. ఇప్పుడు పెద్ద పెద్ద సిటీస్లో ఏంటంటే ఆ చిన్న ఇల్లు కూడా మ్యాక్సిమం ఒక 50 లక్షలు 60 లక్షలు పెట్టి కొనాలి. ఇంకా కోట్లలో కూడా పెట్టుకునే సిటీస్ కూడా ఉన్నాయి. ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కింద అయితే మాత్రం ఇవి రెండు ఆలోచించుకోవాలండి. ల్యాండ్ అదే స్థలం కానీ కొనుక్కున్నట్లయితే దాని విలువ పెరుగుతుందండి. ఇది కూడా ఆలోచించుకోవాలి. own house కనుక కొనుక్కోవాలి అని చెప్పేసి అనుకుంటే own house అనేది లాంగ్ టైం ఇన్వెస్ట్మెంట్ అండి. ఇది కూడా ఆలోచించుకోగలగాలి. అలానే ప్రతి నెల అంటే మీ ఆదాయం వచ్చేసి నెలకు 1,00,000 రూపాయలు ఉందనుకోండి, అలానే ఇప్పుడు 50 లక్షల రూపాయల ఇల్లు మీరు తీసుకోవాలి అనుకుంటే కనుక వడ్డీతో కలిపి ప్రతి నెల 60,664 రూపాయలు అయితే పే చేయాల్సి ఉంటుందండి ఈఎంఐ. ఇది కూడా ఆలోచించుకోవాలి. నేను జస్ట్ ఇది కూడా ఉదాహరణకే చెప్తున్నానండి. అక్క 60,000 ఏంటక్క మేము 1,00,000 రూపాయలు కడుతున్నాం లేదా 1,50,000 కడుతున్నాం అని మళ్ళీ కామెంట్ సెక్షన్లో అడగద్దు. నేను జస్ట్ ఉదాహరణకే చెప్తున్నాను. ఎవరి ఆదాయాన్ని బట్టి, ఎవరి ఇంటి రేటు బట్టి, ఇంకా చెప్పాలంటే ఉండే ఏరియాని బట్టి కూడా ఈఎంఐ అనేది మారుతుంది. కాబట్టి నేను ఇక్కడ జస్ట్ ఉదాహరణకి మాత్రమే 60,664 రూపాయలు అని చెప్పేసి చెప్తున్నానండి. ఇంకొంతమంది చేసేటటువంటి ఒక చిన్న మిస్టేక్ ఏంటి అంటే ప్రతి నెల మనం అద్దె కడుతూ ఉంటాం కదా, ఆ అద్దె అనేది లోన్ కట్టేసేసి ఆ ఇల్లు మన పేరు మీద ఉండిపోద్ది కదా అని చెప్పి ఇలా ఆలోచిస్తారండి. అంటే చాలామంది సలహా కూడా ఇస్తూ ఉంటారు, ఎన్ని రోజులని చెప్పి ఇలా రెంట్ హౌస్లు అంటూ ఉంటారు, చక్కగా మీరు ఒక అపార్ట్మెంట్ తీసేసుకోండి, డౌన్ పేమెంట్ కట్టేసి ఒక 5 లక్షలు ఎంతో డౌన్ పేమెంట్ కట్టి అపార్ట్మెంట్ తీసేసుకోండి, ప్రతి నెల మీరు రెంట్ ఎలాగైతే కడుతున్నారో అలానే ఈఎంఐ కట్టేస్తే అపార్ట్మెంట్ మీ పేరు మీద ఉండిపోద్ది కదా అని ఇలాంటి సలహాలు కూడా చాలామంది ఇచ్చేవాళ్ళు ఉంటారు. అలానే ఆలోచించి అపార్ట్మెంట్స్ తీసుకున్న వాళ్ళు కూడా ఉంటారండి. ఏమండి, గవర్నమెంట్ జాబు లేదా permanent job, compulsory permanent job, compulsory నెలకు 1 లక్ష లేదంటే 2 లక్షల శాలరీ వస్తుంది, ఇంట్లో సెకండ్ ఇన్కమ్ ఉంది లేదా ఎక్స్ట్రా ఆదాయం వచ్చే మార్గం ఉంది అనుకున్నప్పుడు ఖచ్చితంగా కొనుక్కోవచ్చు, తప్పులేదు. అలా కాకుండా గవర్నమెంట్ జాబ్ కాకుండా లేదా పర్మనెంట్ జాబ్ కాకుండా ఏదో జాబ్ వచ్చింది, ఒక 2 సంవత్సరాలు జాబ్ చేసాము, 3వ సంవత్సరం చేస్తూ ఉన్నాము, పెళ్ళయింది, ఇలాగా ఐడియాస్ ఇచ్చేవాళ్ళు ఉంటారు కదా, ఇల్లు కట్టుకోండి ఇల్లు కట్టుకోండి ఇల్లు కట్టుకోండి అంటున్నారని చెప్పేసి అపార్ట్మెంట్ కనుక తీసుకుంటే సడన్గా జాబ్ పోతే కనుక చాలా ఇబ్బందులు పడాలండి. పోనీ జాబే పోనవసరం లేదండి, ఏదైనా అత్యవసరం వస్తే అప్పు చేస్తాం, ఇటు అప్పు కట్టాలి, అప్పుడు ఈఎంఐ కూడా కట్టాలి, ఇలా కూడా ఆలోచించాలండి. ఎందుకంటే చాలాసార్లు ఇలా అప్పు కట్టలేక లేదంటే ఇలా ఈఎంఐస్ కట్టలేక ఉన్న ఇంటిని అమ్మేసుకునే వాళ్ళు చాలామంది సతమతం అవుతూనే ఉన్నారు ఈ రోజుల్లో.
కాబట్టి ఎవరైనా సరే సొంత ఇల్లు తీసుకోవాలి అనుకున్నప్పుడు కంపల్సరీ పర్మనెంట్ జాబా కాదా అనేది చూసుకోవాలండి. శాలరీ సంవత్సరానికి 10 లక్షలు వస్తుందా అనేది కూడా చూసుకోవాలి. అంటే ఇప్పుడు నేను చెప్పిన ఐడియా ప్రకారం చెప్తున్నానండి. అంటే 50 లక్షల హోమ్ లోన్ కనుక తీసుకోవాలి అనుకుంటే, జస్ట్ నేను ఉదాహరణకు చెప్పాను కాబట్టి చెప్తున్నాను. కంపల్సరీ ఇల్లు కట్టుకోవాలి అనుకున్నప్పుడు 20% మనీ సొంత క్యాష్ అయ్యి ఉండాలండి. సొంత క్యాష్ అంటే ఇక్కడ మనం దాచుకున్నటువంటి డబ్బులు కంపల్సరీ 20% మనీ ఉండాలి మనం కట్టుకునే సొంత ఇంటికి. ఒక 20% మన సొంత క్యాష్ మన దగ్గర ఉంటే అప్పుడు సొంత ఇంటి నిర్మాణం కోసం దిగాలండి. అంతేగాని అప్పు చేసేసో లోన్ తీసేసుకోనో ఇల్లు కట్టేద్దాము, లోన్లు ప్రతి నెల అద్దె కట్టినట్టు కట్టేద్దాము అని చెప్పేసి అనుకుంటే మాత్రం లోన్ కట్టలేక ఇబ్బందులు పడుతున్న వాళ్ళు చాలామందే ఉన్నారండి. కాబట్టి ఒకటికి 10 సార్లు ఆలోచించుకుని డ్రీమ్ హౌస్కి అనేది లేదా సొంత ఇంటికి అనేది ప్లాన్ చేసుకుని మరి హోమ్ లోన్కి వెళ్ళి అప్పుడు ఇల్లు అనేది తీసుకోవాలండి. లేదు అనుకుంటే కనుక డ్రీమ్ హౌస్ని కాస్త అమ్ముకోవాల్సి వస్తుంది. కాబట్టి ఆలోచించుకోండి. ఏమీ లేదండి, ఒక 20% క్యాష్ అయితే మాత్రం కంపల్సరీ మీరు దాచుకోవాలి, సేవ్ చేసుకోవాలి. అలానే 20% మనీతో పాటు మీ అవసరాలకి మీ జీతం అంటే ఇప్పుడు మీకు శాలరీ వస్తుంది కదా, ఆ శాలరీ ఖచ్చితంగా మీ ఇంట్లో అవసరాలకు కానీ, ఎమర్జెన్సీకి, హెల్త్ ఇన్సూరెన్స్కి, టర్మ్ ఇన్సూరెన్స్కి, కాస్త సేవింగ్స్కి, అలానే కొంచెం ఎక్స్ట్రా మనీకి, అంటే ఎక్స్ట్రాగా ఏమన్నా అప్పటికప్పుడు అత్యవసరం వచ్చి ఏమైనా మనీ ఖర్చు కావాల్సి వస్తే మనీ ఇలా ఉందంటే మనీ రూపంలో కాదు గోల్డ్ రూపంలో కూడా ఉండొచ్చు. ఇవన్నిటికీ కూడా మీరు ఖచ్చితంగా ప్రతి నెల మనీని మేనేజ్ చేయగలుగుతున్నాము అని చెప్పేసి అనుకుంటే కనుక ఖచ్చితంగా మీరు ఓన్ హౌస్కి అర్హులేనండి. లేదు అంటే డ్రీమ్ హౌస్కి కాస్త టైం పడుతుందన్నమాట. వీటన్నిటికీ మనీని మేనేజ్ చేస్తూ ఎక్స్ట్రా మనీని own house కోసం దాచుకోవాలి. ఎక్స్ట్రా మనీని own house కోసం ఇన్వెస్ట్ చేయాలి. అంటే నెలకు ఒక 5,000, 10,000, 15,000, 20,000, 50,000, 1,00,000 రూపాయలు అనేది ఎఫ్డీలో కానీ, ప్రతి నెల ఆర్డీ కట్టడం కానీ ఇలా ఇన్వెస్ట్మెంట్ చేస్తూ వస్తే మీరు ఇల్లు కట్టుకునే టయానికి 20% మనీ అనేది మీకు ఏర్పడుతుందండి. అలా అయితేనే మీరు own house అనేది నిర్మించుకోవడానికి ధైర్యంగా దిగచ్చండి. లేదు అనుకుంటే కనుక చాలా ఇబ్బందులు పాలవ్వని వాళ్ళు చాలామందిని మనం చూస్తూనే ఉన్నాం. ఏమంటే సొంత ఇల్లు అని చెప్పేసి ఇల్లు కట్టుకుంటారు, చక్కగా కారు కొనుక్కుంటారు, మంచిగా ఫర్నిచర్ చేయించుకుంటారు. ఇంట్లో ఒక 5-6 సంవత్సరాలు కూడా కరెక్ట్గా ఉండరండి. మళ్ళీ ఏదో ఒక ఇబ్బంది వచ్చేసి ఆ ఇల్లు అమ్మేస్తూ ఉంటారు. కాబట్టి డ్రీమ్ హౌసు, డ్రీమ్ హౌసు, సొంతిల్లు సొంతిల్లు అని అనుకున్నట్టు ఇల్లు కట్టుకున్న తర్వాత కూడా ఉండగలగాలండి. చాలామంది ఈ మధ్యకాలం ఇల్లు కట్టుకున్న వాళ్ళు బాధపడేది అదే, అనవసరంగా సొంత ఇంట్లోకి వచ్చాము, అద్దింట్లో ఉన్నా సరిపోను అని చెప్పేసి చాలామంది బాధపడుతూ ఉన్నారండి. కానీ సొంతింటి కల, డ్రీమ్ హౌస్ కల అనేది ప్రతి ఒక్కరికి ఉంటుందండి. ఫస్ట్ దానిని నెరవేర్చుకోవడానికి కాస్త మనీని మనం ఇన్వెస్ట్మెంట్ చేయాలి, లేదా సేవింగ్స్ చేయాలి, డబ్బులు దాచుకోవాలి ఫస్ట్. ఆ తర్వాత సొంత ఇంటి కోసం దిగాలండి.
అంతేగాని వాళ్ళు వీళ్ళు మీకు ఇంకా ఇల్లు లేదంటున్నారనో, పిల్లలు చిన్నప్పుడే ఇల్లు కట్టేసుకోవాలి అంటున్నారనో, ఇంకెప్పుడు ఇల్లు కడతావు అని చెప్పేసి అంటున్నారనో, వేరే వాళ్ళ గురించి మనమైతే ఇల్లు కట్టకూడదండి. మన కోసం మనం ఇల్లు నిర్మించుకోవడానికి అవసరమైనటువంటి డబ్బులు రెడీ చేసుకున్న తర్వాత అప్పుడు ఇల్లు కట్టుకోవాలి. ఉన్న ఇంటిని కాపాడుకోగలగాలి, అంతే కదా. మరి మీ అందరికీ అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నానండి. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటానండి. Thank you for watching. Bye.